మీకు మార్కెట్ అయితే మీకు 1200 రూపాయలు అమ్ముతారండి, 12 నుంచి 1300.
ఈ శారీ రేటు పెట్టేసా.
ఇందాక చూపించారు గ్రీన్ అండ్ బ్లూ కలర్లో, అవి చూపించండి.
మీ స్క్రీన్ అదేమంటారు, స్క్రీన్ షాట్ పెట్టి టిక్కు పెట్టండి.
ఇదేనమ్మా గ్రీన్ అంటే ఇది గ్రీన్. ఓ ఇదేం ఊడిపోయింది,
మా ఊరు అవుతుందా?
ఊడిపోతాయి చక్రి, చాలా స్మూత్గా ఉంటాయి.
నాకేం తెలియదు.
మీరు అడ్రస్ మార్చింది వచ్చారు సొంత
లోపల ఊడిపోయింది పొర. అది
సొంత పేట పక్కన వాడు పోతే లేడు.
అది పైకి లాగు.
రేపు మాట్లాడదు ఈరోజు వెనక వచ్చేసారా? ఫోన్లో ఉప్పు కారం
ఇదండి మేడం, ఇందాక ఇది అడిగారు, ఇదేనా అడిగింది?
ఆ బ్లూ శారీ కూడా ఇటు పోయి ఒకసారి గ్రీన్ అండ్ బ్లూ అన్నారు, చూస్తారు ఊరికే.
ఇది రెండు చూపిస్తున్నా మరి ఏదో టిక్కు. ఇదండి మేడం, 950 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మ్యాష్ మెల్లో, ప్యూర్ మ్యాష్ మెల్లో. అసలు ఇది చూడండి ఒకసారి, కలంకారీ డిజైన్ లాగా మొత్తం జంగిల్ లాగా వచ్చింది. ఓకే, చాలా చాలా బాగుందండి. కొత్త లేటెస్ట్ ఐటమ్, ఎవరు వాడక ముందుకే మనం వాడేసేయాలి శారీస్. అవునండి, ముండ్లపాటి లక్ష్మి అనే వస్తుంది. 950 ఫోన్పే చేసేసి స్క్రీన్ షాట్ పెట్టేసింది. మీరు పెట్టింది వచ్చేసి స్క్రీన్ షేర్ చేయండి.
స్క్రీన్ షాట్ కాదు, స్క్రీన్ షేర్, Receipt.
Okay madam, okay okay, thank you. కానీ మీ శారీ అనేది మీరు కన్ఫామ్ మళ్ళీ ఒకసారి చేయండి. ఓకే, గ్రీన్ సెలక్షన్ చేశారా మేడం మీరు? మళ్ళీ అటుపోయి ఇటుపోయి మళ్ళీ గ్రీన్కే వచ్చారు మేడం గారు. మీరు ఫస్ట్ సెలక్షన్ బెస్ట్ చేస్తారు మేడం, కానీ ఎందుకో మళ్ళీ మీరు డౌట్ పడతారు, ఎందుకో నాకు అర్థం కాదు.
అడ్రస్ పెట్టారు నువ్వు.
టీ కానీ
అవునండి. ఓకే, సూపర్గా ఉన్నాయండి మీ శారీస్ అన్నీను.
Thank you ma'am.
బాగుంటాయండి మన కలెక్షన్లు అన్నీ కూడా. అంటే మా సరుకు గురించి మేము గొప్ప చెప్పుకోవడం కాదు, కానీ మాకు అన్ని విధాల ఒకటికి 10 సార్లు నచ్చితేనే ఈ స్టాక్ను మేము టచ్ చేస్తాం, లేదంటే లేదండి.
ఒక్కటే ఉంది.
Green colour sari book అయిపోయింది, మనీ పడిపోయింది. ఈ శారీకి మనీ పడింది కానీ ఏ శారీయో కరెక్ట్ చెప్పలేదు మేడం మీరు.
గ్రీన్ కావాలి లక్ష్మి గారు.
అది అయిపోయింది, పెట్టేశాను.
ఇంకో గ్రీన్ ఉంది.
అదే ఏ కలర్లో తీసుకోవాలో అర్థం కావట్లేదు లక్ష్మి గారు.
అన్నీ తీసుకోమను.
ఝాన్సీ మేడం.
జాస్తి మేడం అదే ఫస్ట్ తీసుకున్నారు, మళ్ళీ ఏ కలర్ ఏంది మేడం మీరు ఫస్ట్ తీసుకునేది బెస్ట్ కదా అంటే, అవునండి ఏ కలర్ తీసుకోవాలో తెలియట్లేదు, కన్ఫ్యూజ్లో ఉన్నాను అంటున్నారు.
Madam, first selection best selection madam.
ఇప్పుడు ఏం చేయాలి?
అది కాకుండా ఇంకో నచ్చింది అనుకోండి, ఇంకోటి కూడా తీసేసుకోవడమే.
కారం ఎక్కువ వేసింది, అది రెండు మినిట్లు వేసింది రసం.
ఇది ఒకసారి ఇదా ఒకసారి చెప్పు, లేదా ఇదా ఇదే అనుకుంటా.
అదే ఫోటో ఫోటో ఫోటో
ఇప్పుడు మేము
అదే.
తీరా మనం మంచి సిచ్యువేషన్లో పోయి.